శ్రీ సిద్ధేశ్వర పీఠపాలిత కుర్తాళం ఖమ్మం గాంధీగంజ్లోని శ్రీ విజయ గణపతి దేవస్థానంలో త్రింశతి ముప్పైవ నవరాత్రి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. దేవస్థానం అధ్యక్షులు రాయపూడి వెంకటరామారావు ఆధ్వర్యంలో సుప్రభాత సేవ, విశేష అలంకరణ, విఘ్నేశ్వర పూజ, ప్రాత రౌపాసనం, లక్ష్మీ గణపతి మూలమంత్ర పునః పురస్చరణ, లక్ష్మీ గణపతి హోమం, గణపతి మంత్రావళి స్తోత్ర పారాయణం, బలిహరణ, అరుణపూర్వక మహాసౌరపూర్వక త్రిచపూర్వక సూర్య నమస్కారాలు, అరుణహోమం తదితర పూజా క్రతువులను అత్యంత నియమనిష్ఠలతో జరిపించారు. కార్యక్రమాలను దేవస్థానం పాలకవర్గం చైర్మన్ రాయపూడి వెంకటరామారావు, కోశాధికారి పెనుగొండ ఈశ్వరరావు, గౌరవ సలహాదారుడు అనుమేల రమేష్ బాబు, కార్యవర్గ సభ్యులు కాళ్ళ శ్రీనివాసరావు, కుంచుపర్తి రమేష్, కోళ్ళ భాస్కర్రావు, చెరుకూరి భాస్కర్రావు, పసుమర్తి మోహన్, పసుమర్తి శివరామకృష్ణ, పెనుగొండ ఉపేందర్రావు, పుల్లూరు రాంబాబు, మద్ది వెంకట వీరభద్రరావు, మువ్వల వెంకటేశ్వర్లు, సభ్యులు అరవపల్లి జయరాం, అరవపల్లి రమేష్, ఆత్మకూరి లక్ష్మీనరసింహారావు, కొప్పు సంపత్ కుమార్, చెరుకూరి వీరభద్రరావు, నరహరి విఘ్నేశ్వరరావు, నరహరి సుజన, పొట్టాబత్తిని వెంకటేశ్వరరావు, బొడ్ల రమేష్, బొమ్మిడి వెంకట నాగభూషణం, వనమ కమల శేషగిరిరావు తదితరులు పర్యవేక్షించారు.
గణేశాయ నమః. అందరికీ కూడా మన స్తంభాద్రి ప్రజలందరికీ కూడా వినాయక చతుర్థి శుభాకాంక్షలతోటి స్థానిక ఖమ్మం గాంధీ చౌక్లో వేంచేసి ఉన్నటువంటి యొక్క విజయ గణపతి స్వామి వారి యొక్క దేవస్థానంలో నిన్నటి నుంచి అనగా ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగో తారీఖు నుంచి కూడా వినాయక నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవోపేతంగా జరుగుతూ ఉన్నాయి. నిన్నటి రోజున గోపూజతో ప్రారంభమైన కార్యక్రమం గోపూజ, స్వామివారికి ఏకోన సప్తత్యుత్తరధా విభాగంగా యథాశక్తిగా పంచామృత ఫలరస అభిషేకము, ఆ తర్వాత పుణ్యాహవాచనము, మాతృకా పూజ, అదేవిధంగా పంచగవ్య ప్రాశనము, రక్షాబంధనము, అదేవిధంగా మండప పూజలు, సర్వతోభద్ర మండల ఆరాధనలు, అగ్నిమథన కార్యక్రమము, ఆ గణపతి హోమము, నీరాజన మంత్ర పుష్పాలు, బలిహరణ, చతుర్వేద స్వస్తి ఇవన్నీ కూడా నిన్నటి రోజున జరిగినవి. ఈ రోజున స్వామివారికి ప్రాతకాలార్చన, అదేవిధంగా నిత్య గణపతి హోమము, ప్రాతరుపాసన హోమము, సూర్య నమస్కారములు. ఆదివారం విశేషంగా సూర్యనారాయణమూర్తికి ప్రీతిగా సూర్య నమస్కారములు, అదేవిధంగా అరుణ హోమములు కూడా జరుగుతున్నవి. ఇదే విధంగా ప్రతిరోజు కూడా ఒక్కొక్క విశేషమైనటువంటి హోమము, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా అత్యంత వైభవోపేతంగా మన ఖమ్మంలోనే కని విని ఎరుగని రీతిలో జరుగుతూ ఉన్నవి. ఈ కార్యక్రమాలన్నీ కూడా అవిచ్ఛిన్నంగా ఎక్కడా కూడా దేనికి కూడా శాస్త్రబద్ధంగా అత్యంత వైదిక ఆగమోక్తంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహింపబడుతున్నవి. కావున భక్తులు యావన మంది కూడా ఆ గణపతి యొక్క సేవలో పాల్గొని ఈ కార్యక్రమాల్లో విశేషంగా పాల్గొని ఆ గణపతి యొక్క కరుణా కృపా కటాక్ష వీక్షణములకు పాత్రలు కావలసిందిగా కోరుతూ గణపతి ఓంకార స్వరూపుడు. త్వం మూలాధారే స్థితోసి నిత్యం మూలాధారానికి అధిష్టాన దేవత గణపతి కనుక ఆ గణపతిని ఎవరైతే ఆరాధన చేస్తారో, గణపతికి ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళందరికీ కూడా సకల విఘ్నములు కూడా తొలగి వాళ్ళు ఏ కోరికతో అయితే ఈ కార్యక్రమంలో కూర్చున్నారో వాళ్ళందరికీ కూడా ఆయా కోరికలు నెరవేరుతాయి. ప్రతిరోజు కూడా ఒక రోజున కార్తవీర్యార్జున హోమము, ఒక రోజున చండీ హోమము, ఈ కార్యక్రమాలన్నీ కూడా విశేషంగా నష్టద్రవ్య ప్రాప్తికి కార్తవీర్యానుసహితంగా హోమము, అదేవిధంగా ఘోరకష్ట నివారణకు ఘోరకష్టోద్ధారణ ఔదుంబర దత్తాత్రేయ మహాహవనము ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా ఒక్కొక్క రోజున ఒక్కో కార్యక్రమం కూడా జరుగుతూ ఉన్నది. కావున భక్తులందరూ కూడా మీ మీ కోరికలు, మీ మీ వాంఛితములు అన్నీ కూడా తీర్చుకోవడానికి ఈ కార్యక్రమాలలో పాల్గొని అధిక సంఖ్యలో పాల్గొని ఆ యొక్క స్వామివారి యొక్క కరుణా కృపా కటాక్ష వీక్షణములకు పాత్రలు కావాల్సిందిగా కోరుతూ ఉన్నాము. స్వస్తి సభాయై నమః.
అక్షతలు నీళ్ళు కూడా చల్లేసేయండి. ఎదురుకుండా ఉన్న వాళ్ళకి పాట చల్లేసేయండి. చేతులు చూపించి మీ లోపలికి అనుకోండి ఇలాగా. మమ సుఖో భవ సుఖో భవ సుప్రసన్నో భవ వరదో భవ యథోక్తని అగ్నిహోత్రం చుట్టూ చల్లండి. ఓం చదువుతుంది మొత్తం సోదకేన పాణిన ప్రదక్షిణమగ్నిం. అక్కడక్కడ మీరు పూలు పెట్టాలి. మొత్తం అగ్నిహోత్రం ఆయన పూలు పెడతారంటే మీరు అక్షతలు వేయండి. అక్షతలు ఎక్కడ పెడతారు? మీరు కూడా పెట్టుకున్నారంటే ఎనిమిది దిక్కుల అక్షతలు వేయండి అగ్నిహోత్రుడికి. తూర్పులో, ఆగ్నేయంలో, ఈశాన్యంలో. ఓం అగ్నయే నమః. దాతరేతసే నమః. అదితేన స్వాహ.
స్వాహ అటుపక్కకి సరస్వదేవ మన్యస్వాహ. ఇప్పుడు పోసి నీళ్లు ఇలా వెళ్ళి మళ్ళా వెనక్కి రావాలి. దేవ సవిత ప్రసువా,
దేవ సవిత ప్రసువా.
అక్కడికి వెళ్ళి ఓ పాల ప్యాకెట్ పట్టురా.
ఓం.